Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ ల్యాబొరేటరీలో జాబ్స్కి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అవన్నీ కూడా ఆఫీసర్ స్థాయి పోస్టులు. మీకు చేరగానే 35,000 వరకు శాలరీ ఉంటుందండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఓన్లీ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసి మీకు జాబ్ ఇస్తారనమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే nal.res.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది మనకి. ఇక్కడ కిందకి స్క్రోల్ చేస్తే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అని ఉంది కదా, సో ఇక్కడే ఉంది డైరెక్ట్గా walk in interview for project staff అని. అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవడానికి వస్తుందన్నమాట. ఇది క్లిక్ చేయండి. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. CSIR కింద పనిచేస్తున్నటువంటి NAL అంటే నేషనల్ ఏరోస్పేస్ ల్యాబొరేటరీస్, వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది ఏంటంటే మనకి ఓన్లీ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా లేకుండా direct walk in interview for project staff, project స్టాఫ్ని recruit చేసుకోవడానికి డైరెక్ట్ వాక్ ఇన్ ఇంటర్వ్యూ తీసుకుంటున్నారనమాట. అది ఎప్పటి నుంచి అంటే 25th June నుండి మీకు 4th July వరకు. అంటే పోస్ట్ని బట్టి ఏ డేట్ అనేది మెన్షన్ చేశారో అవి క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ వచ్చి మీకు పొజిషన్ PA1 అండి, అంటే ప్రాజెక్ట్ అసోసియేట్. దీని క్వాలిఫికేషన్ ఏముండాలంటే MSc, BE, BTech. అది కూడా మీకు ceramics, material science, metallurgy, chemical, physics, chemistry, polymer or physical, inorganic, general, analytical. ఇందులో మీరు MSc కానీ BE కానీ బీటెక్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. నెంబర్ ఆఫ్ పొజిషన్స్ వచ్చేసి మీకు 7 ఉన్నాయి. Age limit minimum 18, maximum 35 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా PA2 ఈ పోస్ట్కి మీకు MSc with 2 years work experience. దీనికి ఎక్స్పీరియన్స్ కావాలండి అయితే polymer chemistry, general chemistry, material physics. So ఇందులో మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఇది అప్లై చేసుకోవచ్చు. రెండు పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ 35 years వరకు కూడా ఉందన్నమాట. ఇవి మీకు డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ 25th అండి. అదేవిధంగా నెక్స్ట్ పోస్టులు వచ్చేసి ఇది 26th అనమాట. ఇవన్నీ కూడా పొజిషన్ PA. దీనికి డిప్లొమా చేసిన వాళ్ళు లేదంటే BCA are BSc, అది కూడా ఏ స్ట్రీమ్స్లో అంటే ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, CS, ECE వీళ్ళు ఎలిజిబుల్ అనమాట. వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ పోస్టులు 3 ఉన్నాయి. ఏజ్ లిమిట్ 50 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అదేవిధంగా PA1 పోస్ట్కి BE, BTech, MSc వీళ్ళు మనకి ECE, triple E and I, instrumentation, CS, circuit branches వీళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ పోస్టులు 8 ఉన్నాయి. Age limit minimum 18, maximum 35 years అనమాట. దీనికి PA1కి NET కానీ గేట్ రాసిన వాళ్ళకి, బీటెక్, BE, MSc చేసిన వాళ్ళు, ECE, electronics, triple E వీళ్ళు అనమాట. వీళ్ళు ఎలిజిబుల్ అవుతారు. గేట్ ఉండాలి వీళ్ళకి. నెంబర్ ఆఫ్ పోస్టులు 2 ఉన్నాయి. ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మినిమం 18 ఇయర్స్ అనమాట. వీళ్ళందరికీ కూడా 26th ఉంది ఇంటర్వ్యూ. అదేవిధంగా 28thకి PA2లో BE, BTech, ME, MTech or MSc with 2 years work experience అంటున్నారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి friends. ECE, triple E, CS, power electronics, instrumentation and control 9 పోస్టులు ఉన్నాయండి. ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా PA2 NET, NET or GATE రాసిన వాళ్ళు, దీనికి వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంది 2 years, BE, BTech, ME, MTech, RF microwave electronics, ECE, circuit branches వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. 4 పోస్టులు ఉన్నాయి. 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎస్పీఏ వీళ్ళకి ME, MTech with 2 years work experience ఉండాలంట. ECE, instrumentation, RF microwave, material, antennas, circuit breakers, CSC 3 పోస్టులు ఉన్నాయండి. 40 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. వీళ్ళందరూ కూడా 28thకి. ఇది 1 జూలైన వీళ్ళు పిఏ పోస్ట్కి diploma aerospace, aeronautical or mechanical, civil 7 పోస్టులు ఉన్నాయి. 50 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదు. PA 1 BE BTech దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేదండి. Aerospace, aeronautical, electrical, triple electronics, ECE, mechanical, electronics and telecommunication, mechatronics, instrumentation, CSIT వీళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. 4 పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి సెకండ్న ఇంటర్వ్యూ ఉందండి. అదేవిధంగా PA 1 NET or GATE ఉన్న వాళ్ళు BE BTech mechanical, aerospace, aeronautical, CS electronics, aeronautical with CFD వీళ్ళు బీఈ బీటెక్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 6 పోస్టులు ఉన్నాయి. ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఫోర్త్కి మీకు ఏమున్నాయంటే interview PA 2 BE BTech ME MTech చేసి 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది aeronautic, aerospace, mechanical, triple E, thermal, aerodynamics, CFD, propulsion. So ఈ విధంగా ఈ స్ట్రీమ్స్లో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి 15 పోస్టులు ఉన్నాయండి. ఏజ్ లిమిట్ 35 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. And next PA 2 BE BTech with 2 years experience అంటున్నారు. SPA BE BTech with 4 years experience. So ఈ విధంగా మీకు రకరకాల పోస్టులకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అండ్ పోస్ట్ని బట్టి మీకు డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ కూడా మెన్షన్ చేశారు క్లియర్గా టేబుల్ వైజ్గా. సో మీరు మీ ఎలిజిబిలిటీని బట్టి చెక్ చేసుకొని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ విధంగా అటెండ్ అవ్వాలండి.
మీకు మంత్లీ స్టైఫండ్ అనేది ఎలా వస్తుంది, ఎంత వస్తుంది అంటే పేమెంట్ ప్రాజెక్ట్ అసిస్టెంట్కి 20,000 plus HRA house rent allowance అంట. Project associate 1 25,000 plus HRA వస్తుంది. అదేవిధంగా గేట్ ఉంటుంది కదా, గేటు యూజీసీ నెట్ రాసిన వాళ్ళకి 31,000 ప్లస్ హెచ్ఆర్ఏ. ఈ విధంగా శాలరీస్ డిసైడ్ చేశారు. అండ్ ప్రాజెక్ట్ అసోసియేట్ 2కి 28,000 ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. గేట్ అండ్ యూజీసీ నెట్ రాసిన వాళ్ళకి 35,000 ప్లస్ హెచ్ఆర్ఏ ఉంటుంది. సో శాలరీ కూడా మీకు పోస్ట్ని బట్టి ఇలా స్ప్లిట్ చేశారండి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. సీనియర్ ప్రాజెక్ట్ అసోసియేట్కి 42,000 plus HRA house rent allowance వస్తుందన్నమాట. ఈ విధంగా ఉంటుందన్నమాట. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే www.nal.res.in. దీనికి వెళ్ళి మనము ఇది ప్రింట్ తీసుకోవచ్చు. దీని మన నోటిఫికేషన్తో పాటే మనకి అప్లికేషన్ అనేది ఇస్తున్నారు ఫార్మాట్. దీనికి కిందనే ఉంది, ఇదిగోండి application form for walk in interview అని ఉంది కదా, ఇది ప్రింట్ తీసుకోండి ఫ్రెండ్. 3 పేజెస్ ఉంది. ఇక్కడ మీ ఫోటో అంటించండి, డేట్ రాయండి, name, specialization, name in full letter, post applied for, specialization name అన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో ఫిల్ చేయండి. Father's name, date of birth, age, మేలా ఫీమేలా, నేషనాలిటీ, కేటగిరీ, అడ్రస్, అదేవిధంగా permanent address with pin number and educational qualifications, మీకు ఏమన్నా ఎక్స్పీరియన్స్ ఉంటే ఇవన్నీ కూడా మెన్షన్ చేయాలన్నమాట. ఇక్కడ ఇవన్నీ చెక్ చేసుకోండి. సిగ్నేచరు, నేమ్, ప్లేసు, డేటు, ఈ విధంగా అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఈ ఫామ్ మీరు ప్రింట్ తీసుకొని నోటిఫికేషన్లోనే కింద ఉందండి, ఇది ప్రింట్ తీసుకొని ఇవన్నీ ఫిల్ చేసి దీంతో పాటు మీ క్రెడెన్షియల్స్ ఉంటాయి కదా, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా జిరాక్స్ ఒక సెట్ ప్లస్ ఒరిజినల్స్ అన్నీ కూడా తీసుకొని మీరు డైరెక్ట్ ఇంటర్వ్యూకి వెళ్ళిపోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఎగ్జామ్ లేదు కాబట్టి. ఇక్కడ అడ్రస్ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. వాక్ ఇన్ ఇంటర్వ్యూ డేట్స్ అన్నారు కదా, డేట్స్ మీకు ఎప్పుడైతే ఇచ్చారో సేమ్ పైన మెన్షన్ చేసిన డేట్స్ అండి. అదేవిధంగా అడ్రస్ వచ్చి మీకు CSIR NAL ఉంది కదా, RAB meeting complex, National Aerospace Laboratory NAL, adjacent to SBI NAL branch, Kodihalli, Bengaluru 560017. ఇక్కడికైతే మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. Between 8:30 AM to 8:30 AM and 9:30 AM. So 8:30కి 9:30కి మధ్యలో మీరు అక్కడ ఉండాలన్నమాట ఆ డేట్స్లో. ఈ విధంగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మీ original certificates and set of xerox copies అన్నీ కూడా మీరు అప్లికేషన్తో పాటు తీసుకెళ్ళాలన్నమాట టైమ్ ఆఫ్ ఇంటర్వ్యూకి. సో ఈ విధంగా ఉంటుందండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, ఛాన్స్ మిస్ చేసుకోకండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.